Peddapalli M L A Chintakunta Vijayaramana Rao Karimnagarlo పర్యటించారు. నగరంలోని పాత బజార్ శివాలయంలో ఎమ్మెల్యే ప్రత్యేక పూజలు చేశారు. శ్రావణ మాసం చివరి సోమవారం సందర్భంగా ఆలయానికి విచ్చేశారు. ఆలయ అధికారులు, అర్చకులు, పదకొండవ division కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్నతో కలిసి ఎమ్మెల్యేకు పూర్ణ కుంభ స్వాగతం పలికారు. అనంతరం స్వామివారికి అభిషేకాలు, ప్రత్యేక పూజలు చేసి స్వామివారి ప్రసాదాలను స్వీకరించారు. Karimnagarలోని పాత బజార్ శివాలయం అతి పురాతనమైన దేవాలయమని ఎమ్మెల్యే విజయరమణారావు అన్నారు. స్వామివారిని దర్శించుకుంటే కోరిన కోరికలు తీరుతాయని చెప్పారు. ఎంతో మంది రాజకీయ నాయకులు స్వామివారి ఆశీస్సులు తీసుకుని ఉన్నత పదవులు అలంకరించారని గుర్తు చేశారు. ఇందులో భాగంగానే శ్రావణ సోమవారం చివరి రోజు ప్రత్యేక పూజలు చేశానని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు పదకొండవ division కార్పొరేటర్ కాంగ్రెస్ నేత ఆకుల నర్మదా నర్సన్న, ఆలయ ఈవో బుడత వెంకన్న, ఆలయ అర్చకులు పురాణం మహేశ్వర శర్మ, శ్రీనివాస్ శర్మ, ఆలయ చైర్మన్ ప్రొద్దుటూరి శ్రీనివాస్, బీసీ సంక్షేమ సంఘం నాయకులు ఆది మల్లేశం, బొల్లం లింగమూర్తి, చెల్లోజు రాజు, గుర్రం భాస్కర్ రెడ్డి, అంజీ కుమార్, అనిల్, జశ్వంత్, తిరుపతి, రవి, రమేష్, తిరుపతిరావు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శ్రావణ మాసం పురస్కరించుకొని మరి సోమవారం రోజు పురాతనమైనటువంటి శివాలయం మరి దర్శించుకోవడం చాలా సంతోషకరం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సోదరుడు ఆకుల నరసయ్య గారు, మల్లేష్ గారు, లింగమూర్తి గారు, రాజు గారు, అదేవిధంగా గౌరవ సోదరులందరికీ ఈ సందర్భంగా శ్రావణ మాసం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ శివయ్య దయ వలన ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి, అందరికీ మంచి జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి మీ ద్వారా, ఈ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, మైత్రి టీవీ ద్వారా, సిటీ కేబుల్ ద్వారా ఉమ్మడి karimnagar జిల్లా ప్రజలందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.